Hello guys, welcome back to Parnika Vlogs. ఈరోజు ఒక ఇంకో ఎక్స్పో దగ్గరికి అయితే వచ్చేసానండి. అదే రెడ్ కార్పెట్ ఎక్స్పో అనమాట. సో రానున్న పెళ్ళిళ్ళ సీజన్కి మనం గోల్డ్ కానీ లేదా డ్రెస్సెస్ కానీ ఎక్కడెక్కడ తీసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతాం కదా. ఇక్కడ అన్ని షాప్స్లో మన లోకల్లో ఉన్న అవుట్సైడ్స్లో ఉన్న అన్ని షాప్స్ అయితే ఎగ్జిబిషన్ అయితే పెడుతున్నారు. సో లోపల కలెక్షన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది నేను డీటెయిల్గా చూపిస్తాను. దీని టైమింగ్ వచ్చి మార్నింగ్ 10 AM to 9 PM వరకు అయితే ఉంటుంది. అండ్ February 24th and 25th వరకే ఉంటుందండి. సో మీకు ఇక్కడ కలెక్షన్ ఏమైనా నచ్చినట్టయితే నేను వాళ్ళ విజిటింగ్ కార్డ్ అనేది మీకు చూపిస్తాను, మీకు వాళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. లొకేషన్ అర్థం కాకపోతే డిస్క్రిప్షన్లో పెడతాను, చెక్ చేసేసుకోండి. ఇంకెందుకు వెయిటింగ్, లోపలికి వెళ్ళి కలెక్షన్ చేసేద్దాం.
సో లోపలికి ఎంటర్ అవ్వడానికి టికెట్ అయితే తీసుకోవాలి. పర్ పర్సన్కి 50 రూపీస్ అండి. లేదు వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఆల్రెడీ ఫాలో అయితే వీళ్ళకి ఎంట్రీ పాస్ అనేది ఫ్రీగా అయితే వచ్చేస్తుంది. సో లోపలికి వెళ్ళాక ఈ చివరి నుంచి ఆ చివరికి లైన్గా స్టాల్స్ పెట్టేశారు. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. So first art and decor దగ్గరికి అయితే వచ్చేసానండి. వీళ్ళ దగ్గర పిల్లల ఐటమ్స్ అయితే మామూలుగా లేవన్నమాట. స్టార్టింగే కిడ్స్ అయితే వచ్చేసాయి. సో అండ్ అంతేకాకుండా పికిల్స్ అనమాట, home made pickles and masala items అండి. ఇవన్నీ కూడా చికెన్ పికిల్ కానీ మటన్ పికిల్ కానీ నాన్ వెజ్ అన్నీ కూడా ప్యూర్ హోమ్ మేడ్ అనమాట. సో అంతేకాకుండా డ్రై ఫ్రూట్ లడ్డూస్ అని ఇలాంటివి అన్నీ కూడా చేస్తారంటే ఈ చికెన్ మసాలా 2 kgs వరకు సరిపోతుందంటే అంత ఘాటుగా ఉంటుంది. సో మేము ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి, మనకి ఇంటికి డెలివరీ అయితే చేసేస్తారు. అండ్ ఇవేంటనుకున్నారు, ఫ్రెంచ్ ఫ్రైస్ అనుకుంటున్నారా? ఎరేజర్స్ అండి. ఈ ఎరేజర్స్లో ఇన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. సో మన పిల్లలకి ఏదైనా కొత్తగా ఇవ్వాలి అనుకుంటే సో వీళ్ళ దగ్గర అయితే కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ డెలివరీ కూడా ఉందంట. వీళ్ళ దగ్గర అన్నీ కూడా పిల్లలు అయితే కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇది చూసారా బుక్, దీని స్మెల్ చూస్తే same Nutella smell and Oreo smell అయితే వస్తుంది. ఇదేమనుకున్నారు, కెమెరా అనుకుంటున్నారా? కెమెరా అయితే మీరు పప్పులో కాలేసినట్టే, అది కెమెరా కాదండి, షార్ప్నర్ కమ్ ఎరేజర్ అనమాట. చాలా బాగుంది కదా. అండ్ దీని ప్రైస్ వచ్చి 100 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. సో చూసారా, కిడ్స్కి అయితే చాలానే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ శారీస్లో వీవింగ్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా వీవింగ్ శారీస్ రకరకాలు అయితే ఉన్నాయి. సో అన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తాను, చూసేయండి లైన్గా. వీళ్ళ దగ్గర శారీస్ కలెక్షన్స్ అయితే కలర్స్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇవన్నీ కూడా జార్జెట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. సో ఈ శారీ చూసారా ఎంత బాగుందో. నాకు ఈ శారీ ప్రింట్ అయితే చాలా బాగా నచ్చింది. థ్రెడ్ వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. 3500 చెప్పారు ఆ sari price. And next photo frames చూసారా, ప్యూర్ గోల్డ్ ఫోటో ఫ్రేమ్స్ అనమాట. దేవుడివి కానీ అన్నీ కూడా మనకి ఇంట్లో హ్యాంగ్ చేసుకునేవి. గోల్డ్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఇది కూడా గోల్డ్ అనమాట. అండ్ ఏదైనా ఫెస్టివల్కి కానీ ఇలాంటివి పెట్టుకోవడానికి వీళ్ళ దగ్గర చాలా యూనిక్గా ఉన్నాయండి. గోల్డ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. కలెక్షన్ అంతా కూడా దేవుడి పీఠం అని లేదా Jewellery బాక్స్ అని అన్నీ కూడా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ డెలివరీ అవైలబుల్గా ఉందంటే మనకి కస్టమైజింగ్ కూడా చేస్తారంట. సో అంతేకాకుండా దేవుడు పట్టాలని బాక్సులని ట్రేస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.
సో ఇదంతా కూడా గోల్డెన్ అండి, pure 22 carats gold. And next saris ఇవన్నీ కూడా బనారస్ శారీస్ అన్నీ మిక్స్ అయితే ఉన్నాయండి. బనారస్ కానీ టస్సర్ కానీ అన్నీ కలిపి అయితే ఉన్నాయి. సో శారీస్ అయితే స్టార్టింగ్ 3000 నుంచి ఉన్నాయని చెప్పారు. అన్ని కలర్స్ అయితే ఉన్నాయండి, మల్టీ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ నాకు వీళ్ళ దగ్గర బాగా నచ్చిందంటే ఈ బ్లౌజ్ కమ్ శారీస్ అండి. ఎంత బాగుందో చూసారా. స్టార్టింగ్ అయితే 4000 నుంచి ఉన్నాయంట. సైజ్ కూడా ఫ్రీ సైజ్ అనమాట బ్లౌజు. సో ఎవరికైనా సరిపోయిద్ది, మ్యాక్సిమం 4X వరకు సరిపోయిద్ది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ మధ్య ప్రతి ఎక్స్పోలో నేనైతే ఇలాంటి కలెక్షన్స్ అయితే బాగా చూస్తున్నానండి. రాధాకృష్ణులది కానీ లేదా కలంకారీ కానీ అసలు ఎంత బాగుందో కదా ఇది. ఇది ఏంటంటే మనకి సెమీ స్టిచ్డ్ అయితే వస్తుందంట. సో మీకు ఇలాంటివి ఏమైనా కావాలంటే ఆన్లైన్ చేస్తారంటే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి చూపిస్తాను. మీకు వీడియో కాల్ ద్వారా మీకు అక్కడ ఉన్న కలెక్షన్ అంతా చూపిస్తారనమాట. ఇదంతా కూడా డిజిటల్ ప్రింటింగ్ అనమాట, చాలా బాగుంది. అండ్ హరిణి డిజైన్స్ వీళ్ళ దగ్గర బ్లౌజ్ కమ్ శారీస్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయండి. అసలు వీళ్ళ దగ్గర ఉన్న డిజైనింగ్ ఇంకెక్కడా దొరకలేదు, అంత బాగున్నాయి అన్నమాట. సో స్టార్టింగ్ ప్రైస్ అయితే 4,500 నుంచి చెప్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా నార్మల్ టాప్స్ అయితే 3000 నుంచి ఉన్నాయంట. శారీ కమ్ బ్లౌజ్ అయితే 4000 4,500 నుంచి ఉన్నాయి. అండ్ ఇది చూసారా లాంగ్ టాప్స్ కూడా 3000 అయితే చెప్పారు. అండ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉందంట. అండ్ ఈ బ్లౌజెస్ చూసారా ఎంత బాగున్నాయో. సో ఇదేనండి శారీ కమ్ బ్లౌజెస్, ఎంత డిజైనింగ్గా ఉందో కదా. సో దీని శారీ ప్రైస్ వచ్చి 8500, 7500, 9500 అలా చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ చందేరి శారీస్, ఇవన్నీ కూడా చందేరి శారీస్ అని అంటండి. ప్రతి ఒక్కటి కూడా చందేరి శారీస్, చాలా బాగుంది చందేరి సిల్క్. స్టార్టింగ్ ప్రైస్ 6000 నుంచి చెప్పడం జరిగింది. వీటిలో కూడా మల్టీ కలర్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా పీచ్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ మధ్య బాగా ట్రెండీ కదా, ప్రతి పెళ్ళిళ్ళలో ఇలాంటి కలర్స్ అయితే మనం చూస్తున్నాం కదా. సో ఇలాంటి లైట్ కలర్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు అన్నీ కూడా ఉన్నాయండి. సో చూసాయండి, గ్రీన్ కలర్ది చూసారా, బార్డర్ అంతా కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ అయితే 8500 అయితే చెప్పారు. అండ్ ఇందులోనే ఇంకో కలర్ అయితే ఉందండి, స్కై బ్లూ కలర్ అనమాట. ఇది కూడా సేమ్ అనమాట, కొద్ది ప్యాటర్న్ మార్చారు. దీనికి కూడా బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చేసింది. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 85 అనమాట. అండ్ ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. నేను పెట్టిన ఫస్ట్ డేనే వచ్చేసానండి, మార్నింగే వచ్చాను. నేనే ఫస్ట్ వచ్చా అనుకున్నా, బట్ నాకన్నా చాలామంది వచ్చేసారు. అప్పుడే షాపింగ్ కూడా చేసుకుని వెళ్ళిపోతున్నారు అనమాట. సో నెక్స్ట్ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీస్లోని శారీ విత్ బ్లౌజెస్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ వీళ్ళది హైదరాబాద్ అంట. హైదరాబాద్ లోకల్ ఎవరైనా ఉంటే తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ శారీస్ కానీ అన్నీ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ప్రైజెస్ కూడా చాలా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు మనకి. సో మా ఛానల్ ద్వారా ఎవరైనా వెళ్తే డిస్కౌంట్ అనేది చాలా బాగా ఇస్తున్నారు అనమాట. సో చూసారు కదా ఎంత బాగుందో శారీ, ఎంత కూడా చాలా బాగుంది.
అండ్ ఇదిగోండి, ఇదేనండి వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ అడ్రస్ అనేది చూసుకొని వెళ్ళండి. అండ్ పర్సులు కానీ ఇవన్నీ కూడా పాకిస్తాన్ నుంచి తెచ్చిన రెడీమేడ్ క్లాత్స్ అనమాట. చాలా బాగుంది కదా డిజైన్ అనేది కూడా, లోహార్ నుంచి తెప్పించారంట, డిజైన్ చాలా బాగుంది. అండ్ ఈ పర్సులు మనం డైలీ వేర్ యూజ్ చేయడానికి కథాన్ క్లాత్ అయితే చేశారంట. కేవలం 100 రూపీస్ అనమాట. మనం మొబైల్ కానీ కార్డ్స్ కానీ ఇలా క్యారీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా ఇలాంటివి అయితే. అండ్ ఇందులోనే చిన్నవి చేంజ్ అలా పెట్టుకోవడానికి కూడా చిన్నవి ఉన్నాయి. అది 50 రూపీసేనండి, చాలా బాగుంది. అది ప్యూర్ కథాన్ అంటే ఇది సెమీ కథాన్ అనమాట. బాగుంది కదా పర్సెస్, చాలా కొత్తగా ఆలోచించారు. అండ్ జ్యువెలరీస్ ఇవన్నీ కూడా బీడ్స్ అండ్ పూసలు అనమాట. వీటి కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది కానీ బట్ నాకు వీటి గురించి అంత ఐడియా లేదు కాబట్టి అలా అనిపించిందేమో. సో ఈచ్ వన్ 2000, 28,000, 28,500 కానీ అలా చెప్తున్నారు. సో వీటి గురించి అయితే నాకు ఏం ఐడియా లేదండి. సో మీకు ఎక్కువ అనిపించిందా లేదా తక్కువ అనిపించిందా నాకు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. సో చూసారు కదా వీళ్ళ దగ్గర బీడ్స్ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో అంతేకాకుండా వీళ్ళు శారీస్ విత్ బ్లౌజెస్ కూడా సేల్ చేస్తున్నారు. సో అండ్ అంతేకాకుండా ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ ఐడి అంతా కూడా నేను కార్డ్ మీద ఉంది చూపిస్తాను, చూసేయండి. సో చూసారు కదా, అండ్ శారీ చూసారా ఎంత బాగుందో, శారీ చాలా బాగుందన్నమాట. బాగా ట్రెండీ శారీస్ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ డ్రెస్సెస్, మనం బాగా మూవీస్లో కానీ సీరియల్స్లో కానీ ఎక్కువగా చూసిన డ్రెస్సెస్ బయట ఈ మధ్య ఎక్కడ దొరకవు కదా. సో అలాంటి Lehengas కానీ డ్రెస్సెస్ కానీ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. సో ఈ మ్యాక్సిమం నేను సీరియల్స్ వాటిలోనే చూసాను, బయట ఎక్కడ చూడలేదు. సో వీటి ప్రైస్ అయితే స్టార్టింగ్ 15,000 నుంచి ఉన్నాయంట. 15,000 నుంచి 40,000 దాకా ఉన్నాయి. సో చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. మనం ఈ మధ్య సీరియల్స్లో కానీ ఏమైనా షోస్లో చూసిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఇక్కడ చూస్తున్నాను నేనైతే. అండ్ నెక్స్ట్ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా చాలా వెరైటీగా ఉన్నాయన్నమాట. క్లాత్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందంటండి. యూట్యూబ్ ఛానల్లో ప్రతిదీ ఎపిసోడ్స్ వైజ్గా పెట్టారంటే ఈ శారీ ఏంటి, దాని వర్క్ ఏంటి, ఎలా చేశారు ఏంటి అనేది ప్రతిదీ పెట్టారంట. అంతేకాకుండా ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. సో వీళ్ళ విజిటింగ్ కార్డ్ అయితే నేను చూపిస్తానండి, దాంట్లో వాళ్ళ ఐడి ఉంటుంది. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేసేసుకోండి. ఈ మల్టీ కలర్ శారీ చూసారా ఎంత బాగుందో, బ్లాక్ అండ్ బ్లూ వచ్చి చాలా బాగా నచ్చింది నాకు ఇది. ఈ శారీ ప్రైస్ వచ్చి 5,550 రూపీస్ అయితే చెప్పడం జరిగింది. అండ్ దాంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుందంట, అంతేకాకుండా విడిగా బ్లౌజ్ కూడా ఉంటుందండి. చాలా బాగుంది కదా. అండ్ బ్లౌజ్ పీసెస్ కానీ ఇలాంటి మెడలో వేసుకున్నవి అన్నీ కూడా వీళ్ళ హ్యాండ్ మేడ్ అనమాట. సో ఇదిగోండి చూడండి, వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ కార్డ్ మీద అయితే పెట్టారు, చూసేసేయండి.
అండ్ నెక్స్ట్ డ్రెస్ సెట్స్ అండి. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్. 3 పీస్ సెట్స్ వీళ్ళ దగ్గర అయితే నాకు ప్రైస్ చాలా రీజనబుల్గా అనిపించింది, చాలా బాగుందండి. యూనిక్ కలెక్షన్ 2100 అంట. అండ్ మనం కావాలంటే డిస్కౌంట్ కూడా ఇస్తా అని చెప్పారు. సో ఆన్లైన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వాళ్ళ విజిటింగ్ కార్డ్ అనేది చూపిస్తాను, చూసాయండి. ఇది చూసారా ఎంత బాగుందో, వైట్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. అండ్ సైజెస్ కూడా అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయంటండి. అండ్ నెక్స్ట్ వీళ్ళ దగ్గర Kota saris and Kota dresses అనమాట. కోటా డ్రెస్సెస్ చాలా రేర్ కదా. సో వీళ్ళ దగ్గర స్టార్టింగ్ 28 నుంచే ఉన్నాయంట. చాలా బాగుందండి కోటాలో కానీ లేదా మామూలు 3 పీస్ సెట్స్ అయితే 28 నుంచి ఉన్నాయి. సో వీళ్ళు కూడా ఆన్లైన్ డెలివరీ చేస్తారంట. కాంటాక్ట్ అయిపోండి మీకు నచ్చినట్టయితే కలెక్షన్స్. అండ్ పిల్లో కలర్స్ అండి, పిల్లో అండ్ బెడ్షీట్స్ అనమాట. చాలా బాగుంది. ప్రైస్ అయితే నమ్మరు, 1400 అండి. 1400, 1700 ఆ రేంజ్ నుంచే ఉన్నాయన్నమాట. మనం ఇవి సీరియల్స్ వాటిలో చూస్తాం కదా, బ్లాంకెట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మొత్తం బాగా లైట్ వెయిట్ కానీ క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ అంతా చాలా బాగుంది. నాకు ఆ ప్రైస్కి ఆ ఫ్యాబ్రిక్ చాలా రీజన్ అనిపించిందండి, చాలా బాగుందన్నమాట. అండ్ అంతేకాకుండా ఆన్లైన్ డెలివరీ ఉంది. నీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు వీడియో కాల్ ద్వారా మీకు కలెక్షన్ అంతా చూపిస్తారు. ఇవే కాకుండా డ్రెస్సెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. సో వాటిని కూడా మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి. వీళ్ళ కార్డ్ అనేది కూడా నేను డీటెయిల్గా చూపిస్తాను, చూసేయండి. అండ్ నెక్స్ట్ జ్యువెలరీస్. పెళ్ళిళ్ళ సీజన్కి Jewellery కంపల్సరీ కదా. Jewellery పెళ్ళిళ్ళనే కాదు, ఈ మధ్య ప్రతి ఫంక్షన్కి మనం Jewellery అనేది లేడీస్కి అయితే చాలా ఇష్టం కదా. అలాంటి జ్యువెలరీస్ అసలు మన విజయవాడలో హోల్సేల్గా, అది కూడా వాళ్ళే దగ్గరుండి డిజైన్ చేయిస్తారంటండి. ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. మీరు లైవ్లో వచ్చి తీసుకోవాలంటే వీళ్ళకి ముందుగా స్లాట్ అయితే బుక్ చేసుకోవాలంటండి. అసలు జ్యువెలరీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ వీళ్ళు రఫ్ అండ్ టఫ్గా వాడినా సరే కలర్ అనేది చేంజ్ అవ్వదంట అండి. చూడ్డానికైతే ప్యూర్ గోల్డ్ లాగే ఉంది, కానీ గోల్డ్ కాదు. చాలా బాగుంది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా చెప్తున్నారు. సో మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి, లేదంటే లైవ్గా వెళ్ళి కలవండి వాళ్ళని. అంతా కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందంట, చాలా బాగుంది కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ నల్లపూసల్లో కూడా మనం హీరోయిన్స్ అలా వేసుకునే నల్లపూసలు కూడా వీళ్ళ దగ్గర డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ లెహంగా ప్రైస్ ఎంత కనిపెట్టగలరా? మీకు ఎందుకండి అంత శ్రమ, నేనే చెప్పేస్తాను. 80,000 అంటండి. అంతలో ఏముందా అనుకుంటే అంతేనంట. ఆ వర్క్ కానీ ఆ డిజైన్ కానీ మొత్తం హ్యాండ్ వర్క్ అంట. అసలు ప్రైస్ చెప్తే దిమ్మ తిరిగిపోయింది నాకు, అంత ప్రైస్ ఒక లెహంగా కనిపించింది. అండ్ బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా కస్టమైజింగ్ బ్లౌజ్ అంటే వాళ్ళ కస్టమర్స్ ఇచ్చిన బ్లౌజ్ సెట్స్ అంట. అంతేకాకుండా మీరు ఏదైనా ఫోటో చూపించి నాకు ఇలాంటి బ్లౌజ్ ఇలా కావాలి అన్నా సరే వాళ్ళు కస్టమైజ్ చేస్తారంటండి. అండ్ ఇవన్నీ కూడా 5, 10,000, 6,000, 8,000 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. అన్నిటికన్నా లీస్ట్ ఇదేనండి 4,000 అనమాట. సో ఇంతేకాకుండా Lehengas ఇవన్నీ కూడా కస్టమైజ్ చేస్తారు. అండ్ టాప్స్ కూడా కస్టమైజ్ చేస్తారు. అండ్ ఇవన్నీ కూడా 5,000 అంటండి, ప్యూర్ సిల్క్ అంట. సో దానివల్ల అంత ప్రైస్ అంటండి. సో మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ విజిటింగ్ కార్డ్ చూపిస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అయిపోవండి. అండ్ నెక్స్ట్ కిడ్స్కి చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో. పిల్లలకి 1 ఇయర్ పిల్లల నుంచి 10 ఇయర్స్ పిల్లల వరకు pure cotton and party wear అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. చాలా బాగున్నాయి అన్నమాట. సో ప్రైస్ అనేది స్టార్టింగ్ 600 నుంచి ఉన్నాయంటండి. అండ్ బర్త్డేవి అన్నీ కూడా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి అన్నమాట, ఒకసారి చేసేసుకోండి. అండ్ వీళ్ళ ఆన్లైన్ డెలివరీ ఉంది. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి చూపిస్తాను, మీకు నచ్చినట్టయితే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. డ్రెస్ సెట్స్ అయితే 3 పీస్ సెట్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ ప్యూర్ కాటన్ అన్నమాట. సో స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 1500 నుంచి ఉన్నాయంట. అన్నీ కూడా 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ కలెక్షన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ కార్డ్ మీద అయితే ఉన్నాయి. సో ఎవరికైనా కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ డెలివరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉందండి. సో వాళ్ళని వాట్సాప్ కాల్ చేస్తే మీకు కలెక్షన్ అనేది అంతా కూడా చూపిస్తారనమాట వీడియో కాల్ ద్వారా. So and crop top with skirts and ఇలాంటి లాంగ్ టాప్స్ అంటే చాలా యూనిక్గా ఉన్నాయన్నమాట కలెక్షన్. సైజెస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అప్ టు 5XL వరకు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. డ్రెస్సెస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక స్టోర్ వచ్చి ఇవన్నీ కూడా డ్రెస్సెస్ అండి. వీళ్ళ దగ్గర కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇవన్నీ కూడా 3 పీస్ సెట్స్ అనమాట. అండ్ ఇందులో సైజెస్ అయితే కొంచెం లిమిటెడ్ సైజెసే ఉన్నాయి. మనకు కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ అయితే మనకి సైజెస్ అనేది వాళ్ళు తెప్పిస్తానని చెప్పి అన్నారు. సో వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చూపిస్తాను. వైట్ కలర్ అయితే చాలా బాగుంది కదా. ప్రైస్ అయితే స్టార్టింగ్ 3000 నుంచి అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయంట. 3 పీస్ సెట్స్ అంటే కలర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది నా దగ్గర నాకైతే వీళ్ళ కలెక్షన్. అండ్ వీళ్ళది ఇన్స్టా పేజ్ అయితే ఉంది. సో ఎవరికైనా కావాలంటే ఇన్స్టాలో అయితే వీళ్ళకి మెసేజ్ చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ హ్యాండ్ బ్యాగ్స్. ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే ప్యూర్ లెదర్ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. అండ్ వీళ్ళు కస్టమైజింగ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ గన్నవరంలో అయితే ఉంది. సో మనకి ప్రైస్ అనేది కొంచెం తక్కువే ఉంటుందండి, ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వీళ్ళదే కాబట్టి. అండ్ ఎలా మేకింగ్ చేస్తారు ఏంటి అనేది కూడా ప్రతిదీ ఆ కార్డ్ మీద అయితే ఉంటుంది. అండ్ వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి, మనకి తగ్గించే డిస్కౌంట్ అయితే ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ శారీస్. పెళ్ళిళ్ళ సీజన్ కదా, అసలు జనాలందరూ ఎక్కడున్నారా అనుకున్నాను, ఇక్కడైతే ఉన్నారు. ఈ చివరి నుంచి అసలు ఖాళీ అన్న మాటే లేదు. అంబాటి సిల్క్స్ ఈ మధ్య రీసెంట్గా అయితే ఈ స్టోర్ అయితే ఓపెన్ చేశారండి. డివి మేనర్ రోడ్లో అయితే ఉంటుంది. సో పట్టు చీరల నుంచి, పట్టు చీరలు అయితే స్టార్టింగ్ 5000 నుంచే ఉన్నాయన్నమాట. సో చూసారా, ఇదైతే గద్వాల్ శారీస్ అన్నమాట. గద్వాల్ శారీస్ కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది కదా. 85 అయితే చెప్పడం జరిగింది. ఈ శారీ చూసారా, ఇది ఎంత అనుకుంటున్నారు? కేవలం 5000 రూపీస్ అండి. పట్టు శారీ అన్నమాట, ప్యూర్ పట్టు శారీ. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ ఈ మధ్య ప్రతి మ్యారేజెస్లో ఇలాంటి లైట్ కలర్స్ వేసుకోవడం బాగా ట్రెండీ కదా. సో చాలా బాగుంది శారీ అన్నమాట. అంతేకాకుండా శారీసే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ 2000 నుంచి ఉన్నాయంట. ప్రజెంట్ ట్రెండీ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అనమాట. రెడీమేడ్ లేవంట, రెడీమేడ్ అయితే షాప్లో ఉన్నాయంట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు షాప్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో చూసారు కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మొత్తం ఉన్నారు. సో ఇంకా అయిపోలేదు, ఇంకా ముందు ముందు ఇంకా వస్తాయి చూడండి. అండ్ నైటీస్ చూసారా ఎంత బాగున్నాయో. నైటీస్ అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదా. ఎక్కడికి వెళ్ళినా I mean ఇంట్లో ఉన్న ప్రతి లేడీస్కి నైటీ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. సో అలాంటి వాటిల్లోనే టాప్స్ వైజ్గా కానీ, లేదంటే డైలీ వేర్ కార్డ్ సెట్స్ కానీ, and tops pure cotton tops అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. విజయలక్ష్మి నైటీస్ అంట. సో వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, చెక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి. అండ్ వీళ్ళు లోకలే అన్నమాట. సో ఆన్లైన్ డెలివరీ అయితే లేదంట ప్రస్తుతానికైతే, తర్వాత ముందు ముందు పెడతానంట. ప్రస్తుతానికైతే మనకి లోకల్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉన్నాయన్నమాట కలెక్షన్స్ నైటీస్లో కానీ. ఇవన్నీ కూడా నైటీ విధంగానే కాకుండా మనం బయటికి వెళ్ళడానికి కూడా మార్కెట్కి కానీ అలా చిన్న చిన్న షాప్స్కి వెళ్ళడానికి టాప్స్ లాగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, ఈ మధ్య బాగా ట్రెండీ కదా ఇలాంటివి. సో వీళ్ళవి కాంటాక్ట్ అనేది నేను పెడతాను. స్టార్టింగ్ ప్రైస్ అయితే 600 నుంచి ఉన్నాయంటండి. సో ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ ఇవన్నీ కూడా కోటా చెక్లోనే శారీస్ అండి. శారీస్ అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూసారా ఎంత బాగున్నాయో. సో ఇంకా ఒకవేళ వీటిలో ఏమైనా మీకు నచ్చినట్టయితే ఇదిగోండి వీళ్ళ నెంబర్ ఇది. సో వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ పిల్లలవి పట్టు అయితే ఎంత ముద్దుగా ఉంటాయో కదా. పిల్లలు మనం సంక్రాంతి ఇలాంటి ఫెస్టివల్స్ వస్తే పిల్లలకి పట్టు బట్టలు వేస్తే చాలా బాగుంటది కదా. సో అలాంటివి ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ అనమాట. లంగా జాకెట్లు కానీ ఫ్రాక్స్ కానీ ప్యూర్ పట్టు. ప్యూర్ పట్టు ఫ్రమ్ న్యూ బోర్న్ బేబీస్ నుంచి 10 ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకైతే ఉన్నాయంట వీళ్ళ దగ్గర.
అండ్ బ్యాంగిల్స్ అసలు మనకి నచ్చినట్టుగా మనకు నచ్చిన కలర్స్ అయితే బయట దొరకడం చాలా కష్టం కదా! సో వీళ్ళకి చెప్తే మనకి ఏ కలర్ కావాలన్నా ఆ కలర్ ఖచ్చితంగా బ్యాంగిల్స్ అయితే చేసిస్తారంట. సో వీళ్ళ దగ్గర చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ అండి. సో మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వండి. అది కూడా చాలా తక్కువ ప్రైస్లో చేస్తారు. అండ్ చెప్పల్స్ ఇవన్నీ కూడా ముంబై వంటండి. ముంబై నుంచి వచ్చి ఇక్కడ స్టాల్ అయితే పెట్టడం జరిగింది. సో చెప్పల్స్ అయితే స్టార్టింగ్ 1000 రూపీస్ నుంచి ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ బ్రాస్లెట్స్ ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో అసలు. బ్రాస్లెట్స్ కానీ ఇయర్ రింగ్స్లో కానీ వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్స్ మామూలుగా లేవు. నేను వెళ్ళిన ప్రతి ఎక్స్పోలో కూడా వీళ్ళు పెడుతున్నారండి. పెట్టిన ప్రతిసారి కొత్త కొత్తగా పెడుతున్నారు. పెట్టిన ఒకసారి మళ్ళీ మళ్ళీ పెట్టట్లేదు. సో వీళ్ళ దగ్గర Jewellery కలెక్షన్స్ అయితే అదిరిపోయాయండి. సో మీకు వీళ్ళ ఇన్స్టా ఐడి కానీ ఆన్లైన్ డెలివరీ అయితే అవైలబుల్గా ఉంది. లోకల్లో కూడా ఉన్నారు, లోకల్లోనే ఉంటారనమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళ దగ్గర హ్యాండ్ బ్యాగ్స్ కానీ జ్యువెలరీస్ కానీ కలెక్షన్స్ అయితే అదిరిపోయాయి అనమాట. అది కూడా బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. చాలా బాగున్నాయి. అవి కూడా ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే చెప్తున్నారు. ఆ హ్యాండ్ బ్యాగ్స్ అయితే 1000 అండ్ జ్యువెలరీస్ అయితే స్టార్టింగ్ 500 నుంచే ఉన్నాయి. అండ్ మనకి కావాలంటే డిస్కౌంట్ కూడా ఇస్తారండి. సో కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయి. Jewellery కలెక్షన్ అంతా కూడా అదిరిపోయిందనమాట. మనం ప్రెజెంట్ బ్రైడల్స్కి కావాల్సిన బ్యాంగిల్స్ కానీ నెక్లెస్లు కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర. సో ఒకసారి చెక్ చేసేసేయండి. వీళ్ళ ఇన్స్టా ఐడి ఓపెన్ చేస్తే అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నవన్నీ కూడా ఇన్స్టాలో అయితే పెట్టడం జరిగింది. సో ఒకసారి చెక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక స్టాల్ అండి. ఇందులో కూడా మొత్తం పిల్లలవే కనిపిస్తున్నాయి అనమాట. ఓన్లీ కిడ్సే. ఎక్కువ ఈ మధ్య ఎక్స్పోలో అయితే ఈ చాకో ఎక్స్ప్రెస్ వాళ్ళైతే నాకు కనిపిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే స్పెషల్గా మనకి ట్రైనింగ్ ఇస్తారంటండి. ఎవరికైనా చెఫ్ అవ్వాలి అన్న ఉద్దేశం ఉంటే కనుక వీళ్ళ దగ్గర కాంటాక్ట్ అయితే వీళ్ళ దగ్గరుండి అన్నీ నేర్పిస్తారంట. సో అంతేకాకుండా మనకి సేల్ కూడా చేస్తారంటండి. I mean online deliveries కానీ, లేదంటే మనకి పలానా ఐటమ్ మ్యారేజెస్కి ఇలా డిజర్ట్స్ కావాలి అన్నా వీళ్ళు ప్రిపేర్ చేస్తారంటండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది నేను చూపిస్తాను. ఒకసారి వాళ్ళనైతే కాల్ చేసేయండి. మనకి ప్రతిదీ ట్రైనింగ్ కూడా ఇస్తారు. లేదంటే మనకి ఎవరైనా షాప్కి డెలివరీ చేయాలన్నా సరే ఐటమ్స్ అనేది హోల్సేల్లో అయితే డెలివరీ చేస్తారంట. సో వన్స్ చెక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ జ్యువెలరీస్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా డైమండ్ కలెక్షన్ అనమాట. డైమండ్ నల్లపూసలు, నల్లపూసలు కానీ హారాలు కానీ ప్రజెంట్ మ్యారేజెస్కి అన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట ఇలాంటివి.
సో చూసారు కదా ఈ కలెక్షన్ అంతా కూడా ఎంత బాగుందో. ఎక్కడ అనుకుంటున్నారో వీళ్ళ Location అనేది నేను ఇగోండి వీళ్ళ విజిటింగ్ కార్డ్ చూపిస్తాను. సో ఎవరికైనా మీకు జ్యువెలరీస్లో రకరకాలవి కావాలంటే వీళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చూసారు కదండి, జ్యువెలరీస్ కానీ శారీస్ కానీ అసలు ఖాళీ అన్న మాటే లేదు, అంతా కూడా ఫుల్ అయిపోయారు జనాలు. ఎక్కడ చూసినా చాలా మంది ఉన్నారనమాట. ప్రజెంట్ మ్యారేజ్ సీజన్స్ కాబట్టి అది షాపులు అన్నమాట ఖాళీయే లేవు. అండ్ ఒక హెయిర్కి చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో వీళ్ళ దగ్గర. ఎక్కడ అనుకుంటున్నారా? పవిత్ర జ్యువెలరీస్ అండి. వీళ్ళ దగ్గర హెయిర్కి ఉన్న కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. హెయిర్కి పెట్టుకునేవి, సంసార చెవులకు పెట్టుకునేవి కానీ, ఇయర్ రింగ్స్ కానీ, ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ కోటెడ్ అనమాట. చాలా బాగుంది. అండ్ వీళ్ళ దగ్గర ఉన్న ఆఫర్ చూపిస్తాను, చూసేయండి. ఇంకెక్కడా ఉండదు అనుకోండి ఇలాంటి ఆఫర్ అయితే. అండ్ బ్యాంగిల్స్ అయితే అద్దరిపోయాయి అనమాట. బ్రైడల్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర, చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. సో వీళ్ళ దగ్గర ఆఫర్ ఏంటా అనుకుంటున్నారా? ఇదిగోనండి, ఇదేనండి. సో మీరు ఎప్పుడైనా ఎక్స్పోకి వచ్చినట్టయితే వీళ్ళ దగ్గర ఇది తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో వీటి మీద ఉన్న ఆఫర్స్ ఎక్స్పోలో అయితే ఈ కూపన్ అయితే ఇస్తారు. మనం షాప్కి వెళ్ళి కూపన్ చూపిస్తే వీటి మీద ఉన్న డిస్కౌంట్స్ అనేది ఇస్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా బీడ్స్ అండి. బీడ్స్లో ఎన్ని కలెక్షన్స్ అసలు మన లోకల్లో నేనైతే ఎక్కడ చూడలేదన్నమాట. ఇన్ని రకాలు, ఇన్ని డిజైన్స్, అది కూడా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా గ్రామ్స్ వైజ్గా అయితే వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారంట. చాలా బాగున్నాయి అన్నమాట బీడ్స్లోని. అండ్ వీళ్ళది ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. వీళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చారంటండి ఈ స్టాల్ పెట్టడానికి. సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు, నేనేం మాట్లాడుతున్నాను వాళ్ళకి అర్థం కావట్లేదు. కాకపోతే ఏదో అట్టట్ట మాట్లాడి తెలుసుకున్నాను అనమాట. సో ఈ జ్యువెలరీస్ మల్టీ కలర్స్ చూసారా, అన్ని శారీస్ మీదకి ఇదైతే బాగా సూట్ అవుతుంది కదా. సో గ్రామ్ వైజ్గా కౌంట్ చేసి మనకి ప్రైస్ అనేది చెప్తున్నారు. అండ్ మనం ఆన్లైన్లో తీసుకున్నా ఆఫ్లైన్లో తీసుకున్న వీళ్ళు డిస్కౌంట్ కూడా ఇస్తారండి. సో వీళ్ళు విజిటింగ్ కార్డ్ ఇదిగోండి, ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అండ్ కస్టమైజింగ్ కూడా చేస్తారంటే మర్చిపోకండి. సో అంతా ఎక్స్పో అంతా అయిపోయాక బయటకు వస్తే ఇక్కడ పానీపూరి, పావు బాజీ ఉన్నారండి. ఈయన స్పెషల్గా మన Vijayawada ఆయనే అంట. సో మనకి ఎక్కడైనా పెళ్ళిళ్ళకి కానీ ఎక్కడికైనా క్యాటరింగ్ కావాలంటే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మనకి పెట్టమన్నారు. సో చూసారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వండి.
కదండి లోపల ఎగ్జిబిషన్ అంతా కూడా చాలా కొత్త కలెక్షన్స్తో నిండిపోయింది. అండ్ డ్రెస్సెస్ కానీ, Lehengas కానీ, శారీస్ కానీ, బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగ్స్, చెప్పల్స్ ఇలా ఏది లేదన్నట్టు లేదు, మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. కలెక్షన్స్ అన్నీ కూడా అదిరిపోయాయండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. And don't forget to subscribe. Thank you for watching. And ఆఖరికి గోల్డ్లో కూడా రకరకాల డిజైన్స్ అన్నీ కూడా కొత్త షాపింగ్ మాల్స్తో అయితే ఉన్నాయి. లోపల అయితే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఈ 2 డేస్లో మీరైతే అసలు మిస్ అవ్వకుండా వచ్చేయండి. ఒకవేళ మీరు మిస్ అయినా సరే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద పెట్టాను, చెక్ చేసేసుకోండి.